దత్తేక్ నిరంజనేకో నారాయణ పరబ్రహ్మణే నమః. ఎందుకంటే మనకి ఎవరికి వశం కాని అటువంటిది మరి ఊర్ధ్వమూలమై అది ఎక్కడనో ఒక మూలకున్నది. మరి ఎట్లా మనం అనేది ఏమిటంటే ప్రతి జీవి లోపట అంటే మనం ఏమంటున్నాం, ప్రతి ఒక్కరు అంటున్నాం అంతరంగము. అంతరంగం అంటే ప్రతి జీవి లోపట ఏదైతే సెంటర్ల అతి చిన్నగా సెంటర్లో అతి చిన్నగా ఉన్నదో అది అంతరంగము. ఆ పరమాత్ముడే, ఆ ఆవగింజ పరమాత్ముడే. ఆ ఆవగింజ ప్రతి ఒక్క జీవి లోపట, ప్రతి ఒక్క రాయి లోపట, ప్రతి ఒక్క రాయి లోపటే కాకుండా సూది మనం మోపకుండా ఆ సందు లేకుండా నిండినవాడు. అంటే సూర్యుడు ఒక చోట ఉంటాడు, దేశమంతా ఉండడు. సూర్యుడు ఎట్లా ఉంటాడు? దేశమంతా ఉండడు, దేశమంతా ఉండడు. ఆయన ఉన్న కాడికే ఉంటాడు. ఉండి ఏం చేస్తుంటాడంటే ఆయన ఒక వెలుతురు యావత్తు ప్రపంచమంతా ఆవగించు ఆవరించుకొని ఉన్నది. అలాగే అలాగనే అణుప్రమాణ స్వరూపమే ఆవరిందగా ఆవగిందగా ఉండి అణుప్రమాణ స్వరూపమే సర్వమంతా నిండుకొని ఆ సర్వమంతా వ్యాపించుకొని అంతట్లా ఎక్కడ లేనుకుండా అతని లేని చోటు లేదు. ఎక్కడ మంచిదాని లోపల చెడ్డదాని లోపల, మంచిదాని లోపల చెడ్డదాని, మంచోళ్ళ మంచోళ్ళ లోపల చెడ్డదాని లోపల, చెడ్డోళ్ళ లోపల, మరి ఒక మానవ జాతి కాదు దేవ దేవతల లోపల కానీ, లేకుంటే ఆ సర్వజీవులు కానీ, మట్టిలో కానీ, చెట్టులో కానీ సర్వంలో వ్యాపించుకొని అతని అంశం ఉంటేనే ఆ చెట్టు పెరుగుతుంటుంది, అతని అంశం ఉంటేనే ఆ చెట్టు నెగులుతుంటుంది, అతని అంశం ఉంటేనే జీవుడైనాడు. అట్లా కాబట్టి అది అంతరా అంతరాత్మ అంటారు. దాన్ని ఏమంటారంటే అతను చిన్నగా ఎక్కడెక్కడ ఉన్నాడో, ఎక్కడెక్కడ వెలుగుతున్నాడో అక్కడ పరమాత్మ స్వరూపం. మనం ఎందుకంటే ఈ ఎక్కడో దూరం ఉన్నాడు కదా మనకి ఎట్లంటే ప్రతి జీవి లోపట అణు ప్రమాణం ఎంటుక ప్రమాణం ఉంటుంది. ఎంటుక ప్రమాణం ఉండి ఆ పని చేస్తుంది, అణు ప్రమాణం ఉండి ఆ పని చేస్తుంది. కాబట్టి ఇది ఎవరు సంశయం పడే అవసరం లేదు. మనం తప్పకుండా మహాత్ములు చెప్తుంటారు అంతరంగం లోపల అంతరంగం అంటారు. అంతరంగం అనేది ఆ యొక్క అణు ప్రమాణం, ఆ అంతరంగం అనేది ఆ యొక్క ఎంటుక ప్రమాణం. అది లేకుండా ఈ అంతరంగం అనేది అదే స్వరూపం అని సద్గురు మహారాజుకి జయ.